రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎల్లప్పుడూ విభిన్న ప్రతిభావంతులకు అండగా ఉంటుందని, వారి పెన్షన్లు కానీ వారి భవిష్యత్తు కానీ పూర్తి భరోసాతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ విభిన్న ప్రతిభావంతులకు అండగా ఉంటారని, ఆయనతో పాటు ఆయన సైనికులుగా తాము ఎల్లప్పుడూ రాజంపేట పార్లమెంట్ స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో విభిన్న ప్రతిభావంతులకు తోడు నిలుస్తామని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు తెలియజేశారు. గురువారం నాడు రాజంపేట న్యూ ఆంధ్ర కళ్యాణ మండపంలో జరిగిన విభిన్న ప్రతిభావంతుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల సమస్యలను పరిష్కరించడం తమ బాధ్యత అని, ఇప్పటికే అధికారంలోకి వచ్చిన వెంటనే భారీగా పెన్షన్లు పెంచి వారికి భరోసా కల్పించామని, మిగిలిన సమస్యలను కూడా రాష్ట్ర స్థాయిలో పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, జిల్లా స్థాయిలో వారికి అండగా నిలిచేందుకు తాము ఉన్నామని, ముఖ్యంగా రాజంపేట విభిన్న ప్రతిభావంతుల భవన నిర్మాణానికి తన వంతు సహకారాన్ని తప్పకుండా అందిస్తానని ఆయన తెలియజేశారు. అనంతరం క్రీడల్లో రాణించిన వివిధ ప్రతిభావంతులను ఆయన ఘనంగా సన్మానించారు. అనంతరం పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజుని విభిన్న ప్రతిభావంతుల సేవా సంఘం వారు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం, మండల పార్టీ అధ్యక్షులు గన్నె సుబ్బనాసయ్య నాయుడు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవూరి వేణుగోపాల్, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి కొవ్వూరు సుబ్రహ్మణ్యం నాయుడు, బీజేపీ జనసేన పార్టీ ముఖ్య నాయకులు, విభిన్న ప్రతిభావంతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.